రేపు జరగబో సామాజిక సాధికార బస్సు యాత్ర కార్యక్రమంలో భాగంగా రేపు మన anantapur అర్బన్ పరిధిలో రేపు సాయంకాలం మూడు గంటలకి కార్యక్రమం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయం చేయాల్సిందిగా మా యువజన విభాగం తరఫున కోరుతున్నాము. అలాగే యువత అంతా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మన ముఖ్యమంత్రి జగనన్న వచ్చిన తర్వాత గత నాలుగున్నర సంవత్సరాల్లో చేసిన అభివృద్ధిని, చేసిన మంచిని ప్రజలకు వివరించే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ బస్సు యాత్ర అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే నా బీసీ, నా నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీలు అనుకొని జగనన్న వారికి చేస్తున్న మేలుని గతంలో మనం చూసాం. ఎన్నో ప్రభుత్వాలు ఇలాంటి విప్లవాత్మకమైన మార్పుల్ని జగనన్న వచ్చిన తర్వాత తీసుకురావడం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కరోనా లాంటి కష్టకాలంలో కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలకందరికీ సంక్షేమ పథకాలు అందించి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా రాష్ట్ర ప్రజల్ని ఎంతో తన కుటుంబంలా కాపాడుకుంటూ విద్య అయితే ఏమి, వైద్యం అయితే ఏమి, కార్యక్రమాలు నాడు నేడు అనే దీంతో కావచ్చు, వైద్యం కయ్యే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మా యువజన విభాగం తరఫున కోరుతూ, అలాగే మన జిల్లాలో ఉన్న యువతంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జగనన్నకి అండగా ఉంటూ సపోర్ట్ చేస్తామనే దీంతో సంఘీభావంగా పెద్ద ఎత్తున ర్యాలీలు చేసి మా యువజన విభాగం తరఫున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మేము కూడా చాలా సన్నాహాలు చేశాం. ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.